మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఒక సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ గుంతకల్ మార్కెట్ యార్డ్ నందు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు రైతుల మధ్యనే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర మొదలుపెడుతూ రైతుల కష్టాలు తెలుసుకొని, ప్రజల కష్టాలు తెలుసుకొని, నేను అధికారం లేకొస్తే మీకు అన్ని విధాలుగా ఆదుకుంటాను నాయకుడు మరి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు రైతుల పక్షాన అయితేనేముంది, మరి అయితే విద్యార్థుల పక్షాన అయితే ఏముంది, మరి ఎన్నో పరిశ్రమలు తెచ్చి మన నారా లోకేష్ గారు ఈరోజు ఉద్యోగాలు కల్పించిన నాయకుడు మన నారా లోకేష్ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కాబోయే ముఖ్యమంత్రి కూడా మన నారా లోకేష్ గారని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన గుంతకల్ ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాల మేరకు మరి గుంతకల్ మార్కెట్ యార్డు నందు ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం కూడా రైతులకు ప్రతిరోజు ఈ మార్కెట్ యార్డులో ఎన్ని రోజులు కందులు కొనుగోలు చేస్తే అన్ని రోజులు రైతులకు అన్నం సౌకర్యాలు కల్పిస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి గుమ్మనూరు బ్రదర్స్ గారు కూడా మరి మార్కెట్ యార్డ్లో రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమం అయితే ఏముంది, నీళ్లు వసతి అయితే ఏముంది, మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నాయకుడు మన ఎమ్మెల్యే గారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులకు మరి ఈరోజు నేను అధికారంలోకి వస్తే రైతులు పండించిన ప్రతి గింజ కూడా కొంటానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే కోణంలోన ఈ రోజు రైతు పండించిన ప్రతి గింజ కూడా ఆయన కొనే విధంగా కూడా ఆలోచనలో ఉన్నాడు. ప్రతిరోజు మన గుంతకల్ మార్కెట్ యార్డ్ నుండి కూడా రోజు 2000 నుంచి 3000 బస్తాలు కూడా రైతుల నుంచి కొనుగోలు చేసి మరి మార్కెట్ పంపిస్తున్నాము. మరి అదే కోణంలోన మరి ఏ పొరపాటు కూడా చేయకోకుండా మన ఎమ్మెల్యే జయరామన్న కూడా నాకు ఆదేశించాడు కాబట్టి మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా రైతులకు అన్ని సౌకర్యాలు కల్పించే బాధ్యత నాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఒక సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈ గుంతకల్ మార్కెట్ యార్డ్ నందు నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు రైతుల మధ్యనే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర మొదలుపెడుతూ రైతుల కష్టాలు తెలుసుకొని, ప్రజల కష్టాలు తెలుసుకొని, నేను అధికారంలోకి వస్తే మీకు అన్ని విధాలుగా ఆదుకుంటాను నాయకుడు మరి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. మరి ఈరోజు రైతుల పక్షాన అయితేనేముంది, మరి అయితే విద్యార్థుల పక్షాన అయితే ఏముంది, మరి ఎన్నో పరిశ్రమలు తెచ్చి మన నారా లోకేష్ గారు ఈరోజు ఉద్యోగాలు కల్పించిన నాయకుడు మన నారా లోకేష్ గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. మరి అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా కాబోయే ముఖ్యమంత్రి కూడా మన నారా లోకేష్ గారని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మన గుంతకల్ ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు గుమ్మనూరు జయరామన్న గారి ఆదేశాల మేరకు మరి గుంతకల్ మార్కెట్ యార్డ్ నందు ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం కూడా రైతులకు ప్రతిరోజు ఈ మార్కెట్ యార్డ్లో ఎన్ని రోజులు కందులు కొనుగోలు చేస్తే అన్ని రోజులు రైతులకు అన్నం సౌకర్యాలు కల్పిస్తాడని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి గుమ్మనూరు బ్రదర్స్ గారు కూడా మరి మార్కెట్ యార్డ్లో రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ అన్నదాన కార్యక్రమం అయితే ఏముంది, నీళ్లు వసతి అయితే ఏముంది, మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్తున్న నాయకుడు మన ఎమ్మెల్యే గారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రైతు సోదరులకు మరి ఈరోజు నేను అధికారంలోకి వస్తే రైతులు పండించిన ప్రతి గింజ కూడా కొంటానని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. మరి అదే కోణంలోన ఈ రోజు రైతు పండించిన ప్రతి గింజ కూడా ఆయన కొనే విధంగా కూడా ఆలోచనలో ఉన్నాడు. ప్రతిరోజు మన గుంతకల్ మార్కెట్ యార్డ్ నుండి కూడా రోజు 2000 నుంచి 3000 బస్తాలు కూడా రైతుల నుంచి కొనుగోలు చేసి మరి మార్కెట్ పంపిస్తున్నాము. మరి అదే కోణంలోన మరి ఏ పొరపాటు కూడా చేయకోకుండా మన ఎమ్మెల్యే జయరామన్న కూడా నాకు ఆదేశించాడు కాబట్టి మరి రైతులకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా రైతులకు అన్ని సౌకర్యాలు కల్పించే బాధ్యత నాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.